బేస్మెంట్ కూడా ఫుల్ నక్షి డిజైన్తో వస్తుంది కంప్లీట్గా. పైన చూడండి లక్ష్మీదేవి వచ్చి పైన మకర తోరణం టైప్లో కూడా మనకి బాలాజీ వచ్చింది. అటు దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 900 గ్రామ్స్ వస్తుంది. పేరు వచ్చేసరికి శంకు చక్ర నామం వస్తుంది. పేరు వచ్చేసరికి కూడా మనకి 1200 గ్రామ్స్ వస్తుంది. ఫుల్ డిజైన్తో వచ్చి కూడా మనకి పికాక్ వచ్చింది చూడండి. పికాక్ వచ్చి కూడా బ్యాక్ సైడ్ వచ్చేసరికి కురువిప్పినట్టు కూడా ఏ పార్ట్కి ఆ పార్ట్ అనేది ఓపెన్ అవుతుంది. స్టోరేజ్ కూడా ఇబ్బంది ఉండదు. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 1200 1300 గ్రామ్స్ వస్తుంది పేరు వచ్చేసరికి. ఒక మందిరంలో లక్ష్మీదేవి వినాయకుడు వచ్చినట్టు వచ్చింది పైన మనకి. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 1100 గ్రామ్స్ 1200 గ్రామ్స్ వస్తుంది పేరు వచ్చేసరికి. ఇందాక చూపించిన కుందులు వచ్చేసరికి ఫుల్ నక్షి డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి డైమండ్ షేప్ లో వచ్చి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి కేజీలో వస్తుంది. ఫుల్ నక్షి డిజైన్ తో వస్తుంది. మధ్యలో కూడా మనకి ఒక డైమండ్ షేప్ లో వచ్చి కూడా కింద పైన వచ్చి ప్లెయిన్ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 1200 1300 గ్రామ్స్ వస్తుంది. Hi friends, welcome back to Vardhaman Silver Vijayawada. ఇప్పుడు నేను new Collection తో అయితే వచ్చాను. లాస్ట్ టైం వీడియోలో అనేది నేను కేజీన్నర నుండి 2.5 వరకు నేను డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది నేను కుందులు చూపించాను. ఇప్పుడు వచ్చేసరికి కూడా నేను KG 1200 గ్రామ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది చూపిస్తున్నాను. పైన పంచముఖాలు వచ్చి కూడా నేను శంకుచక్ర నామం, లేకపోతే లక్ష్మీదేవి బాలాజీ, లేకపోతే హంస కుందులు, లేకపోతే లక్ష్మీదేవి కుందులు, ఇలా డిఫరెంట్ మోడల్స్ అనేది ఈ వీడియోలో అనేది నేను చూపించబోతున్నాను. కలెక్షన్లోకి వెళ్దాం రండి. ఫస్ట్ వచ్చేసరికి కూడా మనకు బేస్మెంట్ కూడా ఫుల్ నక్షి డిజైన్తో వస్తుంది కంప్లీట్గా. ఇక్కడ బాల్ టైప్ కూడా వచ్చి నక్షి డిజైన్తో వస్తుంది. పైన పంచముఖాలతో వచ్చి కూడా పైన చూడండి లక్ష్మీదేవి వచ్చి పైన మకర తోరణం టైప్లో కూడా మనకు బాలాజీ వచ్చింది. అటుపక్క ఇటుపక్క శంకుచక్ర నామంతో వచ్చింది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 900 గ్రామ్స్ వస్తుంది పేరు వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి కూడా మనకి శంకు చక్ర నామం వస్తుంది. పేరు వచ్చేసరికి కూడా మనకి 1200 గ్రామ్స్ వస్తుంది. కింద బేస్మెంట్ వచ్చేసరికి కూడా మనకి ఆక్సిడైడ్ పాలిష్ వచ్చి కూడా మ్యాంగో షేప్స్ కూడా వచ్చాయి చూడండి. కింద ఫ్లవర్ డిజైన్ మ్యాంగో షేప్ వచ్చి కూడా ఫుల్గా కూడా మనకి ఎంబోజింగ్గా కూడా వస్తుంది. పైన వచ్చేసరికి కూడా మనకి నక్షి డిజైన్స్తో పై స్టిక్ వచ్చి కూడా బాల్ టైప్లో వస్తుంది. పంచముఖాలతో వచ్చి కూడా మనకి శంకు చక్రం వస్తుంది. మనం ఒకవైపే శంకులు పెట్టుకోవాలన్నా లేకపోతే శంకు చక్రం పెట్టుకోవాలన్నా లేకపోతే చూడండి ఇలా కూడా మనం మార్చుకోవచ్చు. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 1200 గ్రామ్స్ వస్తుంది పేరు వచ్చేసరికి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కూడా మనకి ఇంకా కొంచెం డిఫరెంట్ మోడల్ వచ్చేసరికి బేస్మెంట్ చూడండి కంప్లీట్గా మనకి ఫుల్ డిజైన్తో వచ్చి కూడా మనకి పికాక్ వచ్చింది చూడండి. పికాక్ వచ్చి కూడా బ్యాక్ సైడ్ వచ్చేసరికి కురువిప్పినట్టు కూడా ఎంబోజింగ్గా కూడా వచ్చింది. 3 వచ్చేసరికి చూడండి పికాక్ వచ్చి కూడా కింద బేస్మెంట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
పైన వచ్చేసరికి కూడా మనకి పంచముఖాలతో వస్తుంది. పైన కూడా మనకి పికాకే వస్తుంది. సేమ్ కింద బేస్మెంట్కి ఏ పికాక్ వచ్చిందో పైన కూడా వచ్చింది. ఇది కూడా మనకు ఓపెన్ అవుతుంది. మనకు 3 పార్ట్స్ అనేది ఓపెన్ అవుతుంది చూడండి. ఇక్కడ పార్ట్ అనేది ఓపెన్ అవుతుంది. స్టోరేజ్కి కూడా మనకి కంప్లీట్గా ఇబ్బంది ఉండదు. మనకి ఏ పార్ట్కి ఆ పార్ట్ అనేది ఓపెన్ అవుతుంది. స్టోరేజ్కి కూడా ఇబ్బంది ఉండదు. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 1200 1300 గ్రామ్స్ వస్తుంది పేరు వచ్చేసరికి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కూడా మనకి పంచముఖాలతో వచ్చి కూడా పైన మనకి ఒక మందిరంలో లక్ష్మీదేవి వినాయకుడు వచ్చినట్టు వచ్చింది. పైన మనకి కింద పంచముఖాలతో వస్తుంది. స్టిక్ వచ్చి కూడా మనకి కంప్లీట్గా లీఫ్ డిజైన్తో వస్తుంది. డైమండ్ షేప్ వస్తుంది. స్టిక్ కూడా వచ్చేసరికి కింద కూడా మనకి బేస్మెంట్ కూడా ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 1100 గ్రామ్స్ 1200 గ్రామ్స్ వస్తుంది పేరు వచ్చేసరికి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కూడా మనకి బేస్మెంట్ వచ్చి కూడా పైన కింద కూడా మనకి ఒక ప్లెయిన్ డిజైన్తో వచ్చి పైన మనకి రౌండ్ షేప్లో ఫుల్ డిజైన్ వస్తుంది. మధ్యలో మనకి రౌండ్ షేప్లో వస్తుంది, మ్యాంగో షేప్లో అనేది వస్తుంది. ఆ షేప్లో కూడా మనకి ఫ్లవర్ డిజైన్ కంప్లీట్గా మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. పైన పంచముఖాలతో వచ్చి కూడా మనకి పికాక్ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి కేజీలో వస్తుంది మనకి పేరు వచ్చేసరికి. ఇది వచ్చేసరికి కూడా మనకి బేస్మెంట్ కూడా మనకి 2 స్టెప్ వస్తుంది. పడిపోద్ది, ఊగిపోతే పడిపోద్ది అన్నది కూడా లేదు. మనకి ప్లెయిన్ డిజైన్తో వస్తుంది కంప్లీట్గా. ఇది కూడా మనకి ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. ఇందాక చూపించిన కుందులు వచ్చేసరికి ఫుల్ నక్షి డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి డైమండ్ షేప్లో వచ్చి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. పైన పంచముఖాలతో వచ్చి కూడా మనకి లక్ష్మీదేవి వినాయకుడు వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి కేజీలో వస్తుంది. దానికి దీనికి వేరియేషన్ ఏంటంటే మనకి కింద లీఫ్ అనేది ఒక డైమండ్ షేప్లో లీఫ్ అనేది వేరియేషన్ వచ్చింది. కింద కూడా మనకి బేస్మెంట్ కూడా ఇది ఒక స్టెప్ వచ్చింది, దానికి 2 స్టెప్ వచ్చింది. ఇది కొంచెం వెడల్పుగా వచ్చింది. లీఫ్ డిజైన్తో వచ్చి మనకి ఇలా వచ్చింది. లక్ష్మీదేవి వినాయకుడు ఒక మందిరంలో ఉన్నట్టుగా పైన వచ్చింది. దానికి దీనికి వేరియేషన్ అనేది ఇది. దీని పేరు వచ్చేసరికి కూడా మనకి కేజీలో వస్తుంది. అంటే కస్టమర్ అలా కావాలన్నా ఇలా కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. కస్టమైజేషన్ అనేది కూడా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి శంకు చక్రం వస్తుంది మనకి. ఇప్పుడు ఇందాక చూపించిన దానికి దీనికి కూడా వేరియేషన్ అనేది చూపిస్తాను. కింద వచ్చేసరికి కూడా మనకి కంప్లీట్గా మనకి ఫుల్ నక్షి డిజైన్తో వస్తుంది. మధ్యలో కూడా మనకి ఒక డైమండ్ షేప్లో వచ్చి కూడా కింద పైన వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఒక రౌండ్ సర్కిల్ అనేది లీఫ్ డిజైన్ వస్తుంది. పంచముఖాలతో వచ్చి కూడా మనకి శంకు చక్రం వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 1200 1300 గ్రామ్స్ వస్తుంది. ఇందాక చూపించినది కంప్లీట్గా ఫుల్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి హాఫ్ ప్లెయిన్ హాఫ్ నక్షి వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కింద చూడండి, బేస్మెంట్ వచ్చేసరికి కూడా మనకి రౌండ్ షేప్లో వచ్చి కూడా లీఫ్ అనే ఎలిఫెంట్ వస్తుంది. కంప్లీట్గా మనకి రౌండ్ సర్కిల్ వచ్చేసరికి ఫుల్గా ఎంబోజింగ్గా వచ్చి కూడా మనకి ఎలిఫెంట్ వస్తుంది. పైన ఒక స్టిక్ వచ్చి కూడా మనకి రౌండ్ అండ్ డైమండ్ షేప్ వస్తుంది. పైన పికాక్ వస్తుంది. ఇవి ఏ పార్ట్కి ఆ పార్ట్ అనేది ఓపెన్ అవుతుంది. స్టోరేజ్కి కూడా మనకి ఇబ్బంది ఉండదు.
ఏ పార్ట్ అనేది ఆ పార్ట్ ఓపెన్ అవుతుంది, డిటాచబుల్ అవుతుంది. క్లీనింగ్ కానీ స్టోరేజ్ కానీ ఏమాత్రం ఇబ్బంది ఉండదు. దీని పేరు వచ్చేసరికి కూడా మనకి 1100 1200 గ్రామ్స్ వస్తుంది పేరు వచ్చేసరికి. చూసారు కదండి ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్ అనేది. లాస్ట్ టైం వీడియోలో కూడా నేను కేజీన్నర నుండి 2.5 వరకు చూపించాను. ఇప్పుడు నేను కేజీ నుండి 1200 1300 గ్రామ్స్ కూడా చూపించాను. ఈ మోడల్లో కానీ మీకు ఏదైనా నచ్చితే కనుక దాన్ని స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. వీటిలోనే మీకు ఇంకా స్మాల్ సైజ్ కావాలన్నా, లేకపోతే మిడిల్ సైజ్ కావాలన్నా, లేకపోతే బిగ్ సైజ్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. పైన కూడా మనకి ఇప్పుడు నేను పికాక్ కానీ, లక్ష్మీదేవి కానీ, లేకపోతే లక్ష్మీదేవి గణేష్ కానీ, శంకుచక్ర నామం కానీ, లక్ష్మీ బాలాజీ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది చూపించాను. లేదు ఇంకొంచెం ఇంకా డిఫరెంట్గా కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. All over India free shipping, international అయితే కనుక కొంచెం ఛార్జెస్ పడుతుంది. షాప్కి దగ్గరలో ఉంటే కనుక షాప్కి విజిట్ అవ్వచ్చు, లేదు కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉంటే కనుక వీడియో కాల్ సపోర్టింగ్తో కూడా హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దగ్గరగా ఉన్నా కూడా మీ షాప్కి విజిట్ అయ్యారంటే కనుక మీకు లాట్ ఆఫ్ కలెక్షన్ అనేది ఇప్పుడు ఉంటుంది షాప్లో అనేది. ఇప్పుడు నేను కుందుల వరకే కాదు, లేకపోతే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పొంగల్ గిన్నెలు కానీ, లేకపోతే బౌల్స్ కానీ, సింహాసనాలు కానీ, డిన్నర్ సెట్ కానీ, గ్లాసులు కానీ, బౌల్ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఇప్పుడు ఐడల్స్ కూడా మనకి 3D idols కూడా మనకి గణేష్ కానీ, లక్ష్మీదేవి కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. మీరు దగ్గరగా షాప్కి విజిట్ అయితే కనుక, లేదు కొంచెం లాంగ్గా ఉంటే కనుక వీడియో కాల్ సపోర్టింగ్తో కూడా మీకు ఈ ఐటమ్స్ అన్నీ కూడా మేము చూపిస్తూ ఉంటాం. పర్చేస్ కూడా మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీకు ఐటమ్ అనేది ఎప్పటికప్పుడు అనేది అప్డేట్ అవుతుంది. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.